రైతు సోదరులకి నా నమస్కారం అండి. ఈరోజు ఒక పొలం దగ్గరికైతే, ఒక రైతు పొలం దగ్గరికైతే వచ్చానండి. ఈ రైతు ఈ షుగర్లెస్ ఆర్ఎన్ఆర్ నూట యాభై నలభై ఎనిమిది వరి రకం అయితే ఈ ఇక్కడైతే వేస్తున్నాడు. ఈ పొలంలో అయితే ఈ ఈయన ఎరైటీగా ఎరైటీగా అయితే చల్లున్నాడండి. ఎరైటీగా అంటే మనం నారు ఎలా చల్లుకుంటామో అలాగైతే చల్లుకున్నాడు, చల్లుకో అన్నాడు. ఇలా చల్లుకుంటే దిగుబడి ఎక్కువ వస్తుందా, తర్వాత మామూలుగా నాటు మామూలుగా నారు పోసి నారాత వేస్తే దిగుబడి ఎక్కువ వస్తుందా, తర్వాత వచ్చేసి మనం నాటు వేసుకుంటే ఎంత ఖర్చు అవుద్దా, తర్వాత మళ్ళీ ఇలాగా చల్లుకుంటే ఎంత ఖర్చు అవుద్దా, ఈ వీడియోలో అయితే మీకైతే తెలియజేస్తానండి. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రైతు అయితే ఈ షుగర్లెస్ తొమ్మిది ఎకరాల్లో అయితే వేస్తున్నాడండి. ఈ షుగర్లెస్ వచ్చేసి ఈ తొమ్మిది ఎకరాల్లో ఆరు బస్తాలు, ఆరు బస్తాలు అంటే బస్తా వచ్చేసి ఇరవై ఐదు కేజీలండి. ఈ ఆరు బస్తాలు నూట యాభై కేజీలు విత్తనాలు ఈ పొలం అంతా తొమ్మిది ఎకరాల్లో చల్లుకున్నాడండి. అంటే నారు పోయలేదు, మొత్తం చల్లేసాడు. ఈ తొమ్మిది ఎకరాల్లో ఆరు బస్తాలు విత్తనాలు చల్లాడు అనమాట. ఈ చల్లిన వల్ల ఈరోజు మూడు నెలలు అయిందండి. ఈ రోజుకి మూడు నెలలు అయింది. ఈ ఎన్నైతే బాగా తీసుంది, బాగా గడ గంట గడ గట్టుంది. పొలం అంతా గడ అంటే పొలం అంతా బాగా పిలక పిలకొచ్చి ఈ పొలం అంతా కూడా బాగా కమ్ముకోందండి. ఒకసారి చూశారు కదా, వీడియోలు అయితే చూశారు కదా. ఇతను ఎక్కువగా ఖర్చు లేకుండా ఎక్కువ దిగుబడి అయితే తీస్తున్నాడండి ఈ రైతు అయితే. ఎలాగంటే మనం నారు పోసి ఎకరాకి ఒక కట్ట నారు పోయాలండి. ఒక కట్ట ఇరవై ఐదు కేజీలు నారైతే పోయాలా. తర్వాత నాటు వేయాలంటే ఎకరాకు వచ్చేసి ఐదు వేలండి, ఎకరాకి ఐదు వేలు. ఎనిమిది ఎకరాలు కాబట్టి తొమ్మిది ఐదులు నలభై ఐదు వేలండి. ఈ నలభై ఐదు వేలు ఈయనైతే మిగిలిచ్చాడండి. దేనికంటే ఇతను ఒక ఇద్దరు ముగ్గురు ఒక గట్టిగా ఒక నలుగురు వేసుకోండి, నలుగురు ఈ తొమ్మిది ఎకరాలకి చల్లేశాడు అనమాట. నలుగురికి వచ్చేసి ఒక ఐదు వందలు కానీ ఆరు వందలు కానీ కూలి ఇచ్చాడు కాబట్టి కూ కూలిస్తాడు. అప్పుడు ఒక రెండు వేలు మూడు వేలు ఖర్చు అయితే అవ్వద్దండి. మామూలుగా నాటు వేయాలంటే నలభై ఐదు వేలు, ఒకవేళ ఈయన ఇచ్చింది ఒక ఐదు వేలన్నా వేసుకోండి, కైలు బాగు చేసేదానికి ఎంత కలుసుకొని ఒక ఐదు వేలు అయినా కూడా నలభై వేలు అయితే ఈ రైతు అయితే మిగిలిచ్చాడండి. ఇలాగా పొలం అంతా విత్తనాలు చల్లుకు చల్లుకునేటప్పుడు మటుకు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. అలాంటి జాగ్రత్తలు ఏంటంటే మనం పొలం నీట్గా చెక్క అయితే లాక్కోవాలి, చలపలు లేకుండా మిట్టలు లేకుండా సద్రంగా అయితే లాక్కోవాలండి. సద్రంగా లాక్కొని తర్వాత విత్తనాలు చల్లుకోవాలండి. విత్తనాలు చల్లుకున్నప్పుడు కూడా ఈ కలుపు ఎక్కువైతే వస్తుందండి. ఈ కలుపుకైతే ఈ నామినీ గోల్డ్ రెండు సార్లుగా మనం స్ప్రే చేస్తే ఈ కలుపు అయితే కలుపు కలుపు అయితే లేకుండా పోద్ది. ఇప్పుడు ఇతనైతే రెండు సార్లు స్ప్రే చేశాడు, కలుపు ఎక్కడ కనిపించలేదు. కలుపు ఇది మామూలుగా ఈ గినాలకి అంచునైతే ఈ ఇదేం కాదండి, ఈ ఈ కలుపు అయితే ఏం కాదు. మామూలుగా దుంపలు ఈ బొక్కాయి అలాంటి కలుపు ఉంటే కొద్దిగా పైరుకైతే దెబ్బతిన్నది. దేనికంటే ఈ దోమ అవన్నీ సోకద్దు కాబట్టి కలుపు అయితే నీట్గా అయితే ఉందండి. ఈ కలుపు ముందు అయితే మనం జాగ్రత్తగా తీసుకుంటే ఈ దిగుబడి అయితే మంచి దిగుబడి అయితే వస్తుందండి. ఆర్ఎన్ఆర్ సుకర్లాస్ గురించి అయితే మీకైతే తెలియజేశానండి. కొన్ని చెప్పని ఏమన్నా ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. సరే ఫ్రెండ్స్, తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.